అన్నీ ఉన్నాయి.
మరి ఏడికొచ్చినా ట్రైన్ అంతా ఏది అట్లు హోటల్ మరి వెళ్ళు.
అదిగో దారి. నువ్వు వెళ్ళు, నన్ను ఎందుకు వెళ్తున్నావు?
ట్రైన్ hotel.
ట్రైన్ హోటలా? Okay.
Train hotel.
నేను చూడలేదు.
ఇక్కడ కూర్చో,
ట్రైన్ hotel బాగుంది.
అటు అటు కూర్చో, వీడియో పడుతుంది. వచ్చేసి ఏం కావాలి చెప్పమ్మా?
మీరు ఏది తింటే నాకు అది. మీరు ఏం తింటారో నాకు అదమ్మా. పోనీ అమ్మా, నువ్వు కూడా తీసుకున్న ముక్క అంటున్నాడా అండవు.
దీంట్లో చెప్పమ్మా.
నీ ఫోన్ ఛార్జింగ్ తీసిన రాకుండా.
అయ్యో ఫోను
ఏది ఫోను? చార్జర్ తీసిండుగా మరి. నీ ఫోన్ ఏది?
ఫోన్ కొని ఇచ్చిన అప్పుడే.
ఫోన్ ఇచ్చినావా?
ఏమోనమ్మో, ఫోన్ కొనిచ్చేస్తా.
ఏమో మరి నాకైతే చార్జర్ ఇచ్చిండ్రు మరి. ఫోన్ చూడు
నా చేతికి ఇచ్చేసావమ్మా.
ఉందా?
అమ్మ ఇంకోసారి నీ ఫోన్ ముట్టుకొని తల్లి నేను.
నాకు ఆయుష్.
ఎందుకంటే ఆడ ఛార్జింగ్ పెట్టినాం మరి అట్లనే.
నువ్వైనా కానీ అక్కడ చెప్పొచ్చు కదా మరి, ఇక్కడ దాకా వచ్చినాక
నేను ఫోన్ అన్నది నాకు తీయట్లేదు అన్నగానే నాకు గుర్తొచ్చింది.
అందరూ బ్రహ్మానంద శిష్యులేనమ్మోయ్, నేనే రేటు కొంచెం.
ఈ సెలక్షన్ చేయి. ఇవేంటి చెప్పు.
Soft noodles, brown noodles, veg Manchurian, egg noodles.
hi అండి, bye అండి, నమస్తే.
chicken fried rice తీసుకుందామా?
Train hotel అంటండి, సేమ్ ట్రైన్ అండి, అలా ఉంది.
Fried rice తింటావా?
మీరు మీరు అందరూ ఏం తింటారు ఏది తింటారు?
ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ తింటాం.
ఇవేంటివి?
ఒరే పిచ్చోడా, భోంచేసి సాయంత్రం వరకు ఫుడ్ ఉండదు.
మూడు చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పు అయితే.
భోజనం చేయమంటావా?
చికెన్ ఫ్రైడ్ రైస్ మరి భోజనమే కదా,
సరే మీ ఇష్టం,
సర్లే కానీ
నీ ఇష్టం. నువ్వు భోజనం
మీ ఇష్టం ఏదంటే అది. ఓకే,
చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్ భయ్యా.
చికెన్ ఫ్రైడ్ రైస్ టేస్టీగా ఉంటుంది కొంచెం.
ట్రైన్లో కూర్చున్నావా పోయి?
ట్రైన్లో కూడా కూర్చోవచ్చు మనం. అవునా? హాయ్ అండి, బాయ్ అండి అనమ్మా.
ఈవినింగ్
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఏడికి వచ్చామండి? నల్లబాబు తీసుకొచ్చాడా?
రాజు తీసుకొచ్చాడు.
కర్రోడు, నల్లోడు, వెర్రోడు.
Hi hi bye bye bye.
Chicken fried rice భయ్యా.
ఇదిగో చూసావా, మెమొరీ నిండిపోయింది.
తీ
వాట్సాప్ వెబ్ కనెక్ట్ అయిందా?
సింగ్ ఈ సింగిల్ కిట్నా కిట్నా
కనెక్ట్ అయింది. లోడ్ అవుతుంది అదే.
ఏక్ ఏక్ వన్ నైంటీ
లాగౌట్ చేయలేదా వాట్సాప్లో? దీంట్లో రీడ్ చేయి,
వన్ నైంటీ అంటే రెండు తెప్పి
టూ చాలు.
లాగౌట్ చేయకా.
టూ
నువ్వు చెయ్యొద్దు, నాకు డాక్యుమెంట్ ఒకటి నీకు పంపిస్తాను, డౌన్లోడ్ చేయాలని.
దో దేదియో.
వన్ నైంటీ రూపీసా?
ఇది ట్రైన్ ట్రైన్ రెస్టారెంట్గా మరి.
అందుకే ఎక్కువ ఇక్కడ
ఇంకా సాయంత్రం లోపల కూర్చుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది.
పైన డాడీది ఉంది అదేనా?
వన్
సాయంత్రం అది సాయంత్రం
ఇది ఎవరిది మరి?
వన్ థర్టీ రూపీస్కే బయట వన్ సెవెంటీ.
షుగర్దా?
స్టేషన్ పక్కన కదా.
అందుకని
నాది ఎప్పుడు లాగిన్ చేసుకున్నా లాగౌట్ చేసుకున్నా నేను అసలు
బిక్కు బిక్కున చూస్తుంది కనకమ్మకు కూడు లేక అల్లాడుతుంది కనకమ్మ.
బాగుంది ఇది.
సాయం చెయ్యండి ఫ్రెండ్స్ ఎవరైనా. పాపం పాపం పసిబిడ్డ ముసలి బిడ్డ కాదు. అయ్యో ముసలమ్మ.
కాదు, ఇద్దరు ఇరవై నాలుగు గంటల వీడియోలు వీడియోలు అన్నీ ఏం చేసుకుంటారో అర్థం అవ్వదు.
ఇది నీదే కదా? ఆ,
ఎందుకమ్మా ఏమైంది?
వాడి మెమోరీ నిండిపోతుంది.
శివగాడిది ఇది.
నువ్వు వేయించుకున్నావు కదా రెండు వందలు, అలాగే వేయించమ్మా దీనికి కూడా అని చెబుతున్నాను నేను.
అదే ఆడిది లాగౌట్ చేయదు మళ్ళీ.
సరే అమ్మ, వెళ్తే ఈ ఈ మాట అక్కడ పోయిన తర్వాత చెప్పు, ఊరు వెళ్ళిన తర్వాత.
చేస్తున్నాను రా. ఆడేదో అనుకుంటాడు. ఎందుకు అనుకుంటాడు, మనకే కాదు. ఆడు వేరే బాబు, ఆడు చూపించడు.
ఉం?
అవును, ఎవరిదో ఏంటని తెలియాలంటే ఎవరిది మెసేజ్ పెట్టుకోకపోతే అవుతుంది ఇది.
చెప్తా ఊరు వెళ్ళిన తర్వాత
అబ్బా, ఇలా స్టేషన్ దగ్గర ఉంటే పాపం ఎవ్వరు భోజనం చేసిన వాళ్ళని వస్తారు ఇక్కడ.
దీంట్లో అలా రాదురా,
వస్తారు.
బోల్డు లాభం వీళ్ళకి.
దీంట్లో అలా రాదురా.
మనం పెట్టుకుందాం మరి.
స్టేషన్ పక్కన
ఆ నెంబర్ ఏంటని
అమ్మా
ఉంది కాబట్టి ఇంత రేటు.
దీంట్లో
కాచిగూడ స్టేషన్.
వద్దురమ్మ, నేను ఇంటి దగ్గర పెట్టుకుంటున్నాను. నేను ఇంటి దగ్గర పెట్టేస్తున్నాను. వాళ్ళు ఇచ్చారు ఐదు వేలు పెట్టుకున్నాను.
హోటల్ పెడుతున్నావా?
దాంట్లో రిజర్వేషన్స్ అన్నీ ఉన్నాయి.
అక్కడికి వెళ్ళాక నేను మాట్లాడతాను.
నాకు ఏమైనా వర్క్ ఉంటుందా అమ్మా?
మూడు ఇల్లు కొనుక్కున్నావు రాజు, ఇంకా నీకు వర్క్ ఏంటి చెప్పు.
నాకు వర్క్ కావాలమ్మా.
వాడికి వాళ్ళ అమ్మమ్మ రెండు ఫ్లోర్లు, ఆడికో ఫ్లోరు వాళ్ళ తమ్ముడికో ఫ్లోరు ఇచ్చింది. వాడు ఎందుకు అలా వీడియోలు తీసుకుంటున్నాడో నాకు అర్థం కాదు. నాలాంటి దాన్ని తీసుకుంటే అందం. నాకు ఉండటానికి నీళ్ళు లేదు, ఉండటానికి గూడు లేదు, మొగుడు లేడు, ఎవ్వరూ లేరు. ఇప్పుడు నేను ఏటాడుతున్నాను.
ఉన్నది
గవర్నమెంట్
అమ్మ నాకు అప్పు, నాకు అప్పు అమ్మ,
పోగొట్టుకున్నాం.
గవర్నమెంట్ ఇల్లు కట్టుకుంటాకే ట్రై చేస్తున్నాను.
నాకు ఈ అప్పు కావాలమ్మా, ఒక పదివేలు అప్పు కావాలి. ఇంట్రెస్ట్కి వడ్డీకి.
సరే, అసలు ఇంటికని ఇచ్చిన వాళ్ళని
మెయిల్ ఫోన్ నీది ఓపెన్ అయ్యిందా?
ఇదే ఇదే
ఇంటికి అన్న అన్న రూపాయి నేను అలా ఖర్చు పెట్టను, ఎవరికి ప్రాణం పోయినా సరే.
ఇంట్రెస్ట్ ఇస్తానమ్మా.
అసలు నువ్వేమి ఇచ్చినా
సరే, నాది ఓపెన్ చేస్తే పర్లే కదా.
ఎంత వడ్డీ ఎలా?
అసలు నాకు నేను ఇవ్వను. ఎంత వడ్డీ అంటే ఏంటి, నేను ఇవ్వనంటే అసలు ఇంటికి ఇచ్చింది కదపనమ్మా. వాళ్ళు ఇద్దరు ముగ్గురు అన్నారు నన్ను, ఇప్పుడు వీళ్ళు కూడా అన్నారు, అమ్మ జాగ్రత్త ఒక్క రూపాయి కదపకూడదమ్మంటే అస్సలు మీరు ఏమనుకుంటున్నారండి, వస్తున్నా ఉంటాను కానీ ఒక్క రూపాయి మీరు ఇచ్చిన వాటిలో తీయను. మీరే కదా ఎవ్వరి ఇంటికి ఇచ్చినా నేను కదపను.
నిజమేనా?
నిజమే మెల్ల, నేను మాట మీద ఉంటాను తెలుసా. అస్సలు నేను ఎప్పుడో ఇన్నాళ్ళకి యాభై ఐదేళ్ళకి నేను గూడు కట్టుకుంటున్నాను, గవర్నమెంట్ గూడు.
మాట మీద ఉంటే నేను బతుకుతుంటున్నా అమ్మా. మాట మీద ఉండింటే నీకు ఇప్పటికీ
వీళ్ళందరూ సెలవు వల్ల నాకు డబ్బులు ఇచ్చారు. అమెరికా తల్లి ఇచ్చింది యాభై, ఇప్పుడు వీళ్ళు పదిహేను వేలు ఇచ్చారు. అలాగే ఎవరు ఇచ్చిన వాళ్ళు కొదుక్కుని పెడతా, అంతేగాని దాంట్లో ఒక రూపాయి తీయను
వన్ రూపీ తీసి మళ్ళీ పెట్టచ్చు కదా. వన్ రూపీ ఇగో ఇట్లా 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 పక్కకి తీసి ఇట్లా పెట్టచ్చు మళ్ళీ.
అసలు. అసలు వంద రూపాయి తీసానంటే వీళ్ళు గోకుతూనే ఉంటాను ఇంకా దాన్ని.
ఆ!
అస్సలు తీయనమ్మా.
వాళ్ళు క్యాష్ ఇచ్చిర్రా? ఫోన్‌పే చేసిర్రా?
లేదు క్యాషే ఇచ్చా.
క్యాష్.
లేదు వెంటనే ఫోన్‌పే చేసేయమన్నారు. అనేసి ఫోన్‌పే చేసేసాను.
యాభై వేలా?
అయ్యో! పదిహేను.
పదిహేను వేలు.
మళ్ళీ ఇస్తా అన్నారు. మీరు మొదలు పెట్టుకోండి, దీంట్లో ఐదు వేలు తీసుకుని సంక్రాంతి వెళ్ళాక పెట్టుకుంటున్నారు కాబట్టి తీసుకోండి ఐదు వేలు, మేము మళ్ళీ ఇస్తామండి అన్నారు.
హ్మ్.
అలాగేనమ్మా అన్నారు. మరి ఫ్రిడ్జ్ కూడా నెమ్మదిగా కొంటా అన్నారు.
ఆ! కానీ వాళ్ళని మోసం చేస్తున్నావేమో అనిపిస్తుంది నాకు.
నీకా? ఇప్పుడు ఆ సెల్ కొట్టాననుకో మోసం ఏంటో తెలుస్తుంది అప్పుడు.
అంటే నువ్వు బిర్యానీ హోటల్ పెట్టావు కదా! మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు ఐదు వేలు?
నేను అడగలేదే. వాళ్ళు పదిహేను వేలు ఐదు వేలు మీరు తీసుకున్నారు కాబట్టి మళ్ళీ మేము ఇస్తామండి అన్నారు.
హోటల్ పెడుతున్నావా?
గురప్ర కన్ఫర్మ్ అయిపోయింది, అడిగేసాను కింద నువ్వు నమ్మవో లేదు, నేను సంక్రాంతి వెళ్ళాక జనవరి ఫిబ్రవరిలో చూడు అక్కడ కనకం ఎలా ఉంటుంది, ఎలా వచ్చేస్తారు లైన్లోని.
కన్ఫర్మా? హ్మ్. హ్మ్. నేను నమ్మాలా? అంటే బ్యానర్ పెడతావా?
కనకం బిర్యానీ,
దమ్ బిర్యానా?
ఏదో బిర్యానీ దమ్మి ఉంటుందో ఇదే ఉంటుందో నువ్వు చూద్ది.
దమ్ ఉంటదా బిర్యానీలో? ఆ!
ఒక్కసారి వచ్చినప్పుడు వచ్చేస్తారు లైన్గా, కనకమ్మ వంద రూపాయలు ప్యాకెట్ నాకు ఉంచు అని.
దీని దగ్గర ఏం కొనాలి ముసలి దాని దగ్గర అనుకుంటారేమో.
ఎప్పటి నుంచో నాకు ఆశమ్మా, కోరిక.
ముసలి దాని దగ్గర ఏం కొనాలంటారేమో. అబ్బా! ఇంగు
ముసలిదానా అంటే మరి కర్రుడా జాగ్రత్తగా ఉండు ముసలిదన్నప్పుడు.
ఇంగు ఉండాలి బాగా.
అసలు కర్రుడికి వీడియోలు ఇవ్వద్దు అంటున్నారు అందరూ కూడా నన్ను. పోనీలే బాధపడుతున్నాడు కదా అని ఇస్తున్నాను నేను.
నేనెక్కడ బాధపడ్డా? నాకేం అవసరం నీతోని బాధపడనీకా? అసలు నీకు నాకేం నాకే ఏమంత డబ్బులొస్తాయి నీ వలన?
ఏమి నవ్వుకుంటున్నారో వాళ్ళు.
హ్మ్. అసలు నీవు ఎవరు నాకు? నీ వలన ప్రయోజనం ఏముంది?
వా, ప్లేట్లు చాలా బాగున్నాయి. ఇలాంటి ప్లేట్లు కొనుక్కోవాలి.
కదా!
ఓ ప్లేట్ పట్టుకుపోతే సరే. చూసారా నాకు మళ్ళీ ఎంత ముద్దుగా ఉంది. బ్లాక్ అంటే నాకు చాలా ఇష్టం. ఇలాగే నేను మురిసిపోతానంటే ఒక ఆవిడ పాపం ఆవిడ ప్లేట్లు డిన్నర్ ప్లేట్లు అంటే ఇష్టం అనేసి కొనమంటే నన్ను నాకు నన్ను తీసుకొచ్చారండి. వాళ్ళు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి ఆవిడ పసుపు కుంకాలతో.
అమ్మ ఈ ఈ బాటిల్ ఎందుకు చిన్నగుంది? బాటిల్ ఎందుకు పెద్దగా
నువ్వు ఎందుకు కరిగా ఉన్నావు, నేను ఎందుకు తెల్లగా ఉన్నా చెప్పు ఒక్కసారి నువ్వు. ఇది ఎంత డిఫరెన్స్
మరి ఎంత కాస్ట్ ఎంత అడగరా ఇది?
నా నాకేం తెలీదు.
ట్రైన్ పోతుంది.
అమ్మ ట్రైన్ వెళ్ళిపోతే ఎట్లమ్మా?
నాలుగు గంటలకు మన ట్రైన్.
ఎ వెళ్ళిపోయిందనుకో.
ఆవిడకి జీతం ఎంత ఇస్తున్నారు, ఆవిడ మానేసి నేనన్నా ఉంటాను. ఆవిడ పాపం పక్కకి ఎత్తుకోలేకపోతుంది. అయ్యో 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 అయ్యో.
నువ్వైతే ఉరుకుతావనుకుంటా. దబ్బ దబ్బ దబ్బ.
నేనా? నేనుంటే అక్కడ ఇల్లు వాళ్ళు కూడా ఈ రూమ్లోకి వచ్చేస్తారు చూడటానికి. ఇప్పుడు హోటల్ పెడితే చూడు, నేను ఆ పాప డ్రెస్సులు ఎత్తా ఎలా ఎత్తానో నన్ను చూడటానికైనా కొనుక్కుని వెళ్తారు. అందులో యేసుప్రభు ఉన్నాడు ఎదురుగుండా ఆశీర్వదిస్తాడు.
సిగ్గు లేదా నీకు ఆ మాట అననీకే?
ఆ ఆశీర్వదించాడు యేసుప్రభు.
సిగ్గు లేదా నీకు?
గుడి ఉన్నది అక్కడ దేవుడు యేసుప్రభు కూడా నువ్వు ఎన్నన్నా ఉఫ్ అంటాను అంతే.
సిగ్గు లేదా నీకు ఆ మాట అననీకని అడుగుతున్నా నేను.
యేసుప్రభు ఇలా ఆశీర్వదించాడు నన్ను. అమ్మ చేసుకో లక్ష్మి, కష్టపడుతున్నావు పడు, ఒక్కరు ఒక్క ప్యాకెట్ అమ్మితే నీకు పది ప్యాకెట్లు లాభం అంటాడు.
నార్మల్
అట్లా మందిని ముంచి బతుకుతావా?
మంజిని ముందు ఎవరు బతుకుతున్నారో పైన దేవుడికి తెలుసు, ప్రభువుకు తెలుసు. నువ్వు ప్రభువుని నమ్ముతున్నావు, ఎందుకు అలా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు? అసలు మొత్తానికి కూడిపోయిందమ్మా. ఇలా చూడు, అసలు అతికినట్టు లేదు. ఇలా తొర్రుండేదండి, చెయ్యెళ్ళిపోయిందండి నాది. అలాంటిది ఇలా సిమెంట్ పెట్టించేసుకున్నాడు, బంగారంలా ఉన్నాయి. అస్సలు సిమెంటే అతికాడు వాడు.
కాదమ్మా, సిమెంటు కాదమ్మా.
మరి పన్నుల దగ్గర చేసాడా?
ఉమ్.
అయ్యో
బిర్యానీ వచ్చిందమ్మా.
సాయితు, నాకు ఒకటి తీసి నాకు పంపు ఈ వీడియో. నువ్వు నోరు వదిలేకే వీడియో తీసుకుంటాలని నోరు మూసి. అమ్మా
నాయనా.
ఎలా ఎలా పీక్కోవాలి ఇప్పుడు.
ఆ.